ఓం శాంతి. 31-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ముక్తినిప్పించే ఆధ్యాత్మిక గుప్తమైన ఆత్మిక సైన్యం. మీరు ఈ మొత్తం ప్రపంచం అంతటికీ ముక్తినిప్పించాలి. మునిగిపోయిన నావను తీరానికి చేర్చాలి. ప్రశ్న: సంగం యుగంలో తండ్రి కల్పం అంతటిలో ఎప్పుడూ లేని ఎలాంటి విశ్వవిద్యాలయాన్ని తెరుస్తారు? జవాబు: రాజ్య పదవిని ప్రాప్తి చేసుకునే చదువును చదువుకునే గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ లేక కాలేజీని సంగం యుగంలో స్వయంగా తండ్రి తెరుస్తారు. ఇటువంటి యూనివర్సిటీ మొత్తం కల్పం అంతటిలో ఎప్పుడూ ఉండదు. ఈ యూనివర్సిటీలో చదువుకొని మీరు డబల్ కిరీటధారులైన రాజాది రాజులుగా అవుతారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలను మొట్టమొదట తండ్రి అడుగుతూ ఉన్నారు, ఇక్కడ కూర్చున్నప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తున్నారా? ఎందుకంటే మీకు ఇక్కడ ఏ పనులు కానీ బంధుమిత్రులు మొదలైన వారు కానీ ఎవ్వరూ ఉండరు. మధుబన్లో బేహద్దు తండ్రిని కలుసుకోవటానికి వెళ్తున్నాము అని మనస్సులో అనుకొని ఇక్కడికి వస్తారు. చెప్పేది ఎవరు? ఆత్మ శరీరం ద్వారా అలా చెప్తుంది. పారలౌకిక తండ్రి శరీరాన్ని అప్పుగా తీసుకొని ఇతడి ద్వారా అర్థం చేస్తూ ఉన్నారు. బేహద్దు తండ్రి వచ్చి నేర్పించేది ఇప్పుడు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినందున మీ నావ తీరానికి చేరుతుంది. ప్రతి ఒక్కరి నావ మునిగిపోయి ఉంది. ఎవరెంత పురుషార్థం చేస్తారో వారి నావ అంత తీరానికి చేరుతుంది. ఓ నావికుడా, నా నావను తీరానికి చేర్చు అని పాడతారు కదా. వాస్తవానికి ప్రతి ఒక్కరూ వారి స్వపురుషార్థంతో ఆవలి తీరానికి చేరాలి. ఈత నేర్చుకున్న తర్వాత స్వయంగా వారే ఈదుతారు కదా. అవన్నీ భౌతిక విషయాలు, ఇవి ఆత్మిక విషయాలు. ఆత్మ ఇప్పుడు బురదలో అంటే ఊబిలో ఇరుక్కొని ఉంది అని మీకు తెలుసు. దీనిని గురించి జింక ఉదాహరణ కూడా ఇస్తారు. నీరు అనుకుంటుంది కానీ అది బురద కనుక ఆ బురదలో చిక్కుకుంటుంది. అప్పుడప్పుడు స్టీమర్లు, మోటార్లు మొదలైనవి కూడా బురదలో ఇరుక్కుంటాయి. తర్వాత వాటిని బయటకు తీస్తారు. వారంతా రక్షించే సైన్యం. మీరు ఆత్మిక రక్షణ సైన్యం. మాయ అనే ఊబిలో అందరూ చాలా చిక్కుకుపోయారు అని మీకు తెలుసు.
దానిని మాయా ఊబి అని అంటారు. దీని నుండి బయటికి ఎలా రాగలరో తండ్రి వచ్చి అర్థం చేస్తూ ఉన్నారు. ఈ సైన్యం రక్షిస్తారు. అందులో మనిషికి మనిషి సహాయము చేస్తారు. ఇక్కడైతే ఆత్మ వెళ్ళి ఊబిలో చిక్కుకొని పోయింది. ఈ ఊబి నుండి ఎలా వెలుపలికి రావాలో తండ్రి మార్గాన్ని తెలుపుతూ ఉన్నారు. తర్వాత మీరు ఇతరులకు కూడా మార్గాన్ని తెలిపించగలరు. మీకు మీరు మరియు ఇతరులకు కూడా దారి తెలపాలి. మీ నావ ఈ విషయ సాగరం నుండి క్షీరసాగరం వైపుకు ఎలా వెళ్ళగలదో దారి తెలిపించాలి. సత్యుగాన్ని క్షీరసాగరము అనగా సుఖసాగరం అని అంటారు. ఇది దుఃఖసాగరం. రావణుడు దుఃఖసాగరంలో ముంచాడు. తండ్రి వచ్చి సుఖసాగరంలోకి తీసుకెళ్తారు. మిమ్మల్ని ఆత్మిక ముక్తి సైన్యం అని అంటారు. మీరు శ్రీమత అనుసారం అందరికీ దారి తెలుపుతారు. ఇద్దరు తండ్రులు ఉన్నారు అని మీరు ప్రతి ఒక్కరికి అర్థం చేయిస్తారు. ఒకరు శరీరానికి ఉండే హద్దులోని తండ్రి, మరొకరు అనంతమైన ఆత్మల తండ్రి, బేహద్దు తండ్రి. లౌకిక శరీరానికి తండ్రి ఉన్నా అందరూ పారలౌకిక తండ్రిని పరమాత్మను స్మృతి చేస్తారు. కానీ వారి గురించి బొత్తిగా తెలియదు. బాగా గ్లాని చేయడం లేదు. అంటే బాబా ఏమీ ఎవరిని నింద చేయడం లే, కానీ డ్రామా రహస్యాన్ని అర్థం చేస్తూ ఉన్నారు. ఇది కూడా ఈ సమయంలో మనుషులందరూ పంచవికారాలు అనే ఊబిలో ఇరుక్కుపోయి అసురీ సంప్రదాయంలో ఉన్నారు అని అర్థం చేయించేందుకు మాత్రమే చెప్తున్నారు. అసురీ సంప్రదాయులు దైవీ సంప్రదాయులకు నమస్కరిస్తారు. ఎందుకంటే వారు సంపూర్ణ నిర్వికారులు. సన్యాసులకు కూడా నమస్కరిస్తారు. ఎందుకంటే వారు కూడా ఇల్లు వాకిళ్ళు అన్నీ వదిలి వెళ్ళి పవిత్రంగా ఉన్నారు కనుక. ఈ సన్యాసులకు దేవతలకు రాత్రికి పగలకున్నంత వ్యత్యాసం ఉంది. దేవతల జన్మ కూడా యోగ బలంతో జరుగుతుంది. ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. ఈశ్వరుడు వచ్చి ఇచ్చే మతం భిన్నమైనది అని, వారి అంత్యాన్ని తెలుసుకోలేము అని అందరూ అంటారు. కేవలం ఈశ్వరుడు లేక భగవంతుడు అని అంటే అంత ప్రేమ ఉత్పన్నం అవ్వదు. అన్నింటికంటే మంచి పదము బాబా, బాప్, తండ్రి. మనుషులకు బేహద్దు తండ్రి అంటే ఎవరో తెలియదు కనుక అనాథల వలె ఉన్నారు. మనుష్యులేమంటూ ఉన్నారు, భగవంతుడేమంటూ ఉన్నారు అని మ్యాగజైన్లో కూడా వెలువడింది. తండ్రి ఎవ్వరిని నిందించరు, కానీ పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే తండ్రికి అందరి గురించి తెలుసు కదా. వీరిలో అసురీ గుణాలు ఉన్నాయి, పరస్పరము జగడాలాడుతూ ఉంటారు అని అర్థం చేయించేందుకు చెప్తుంటారు.
ఇక్కడ పోట్లాడే అవసరమే లేదు. అజ్ఞానీలు అంటే కౌరవులు అనగా అసురీ సంప్రదాయం వారు. ఇది దైవీ సంప్రదాయం. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, ముక్తి లేక జీవన్ముక్తి కొరకు రాజయోగాన్ని మనుషులు మనుషులకు నేర్పించలేరు. ఈ సమయంలో తండ్రి స్వయంగా వచ్చి ఆత్మలైన మీకు నేర్పిస్తూ ఉన్నారు. దేహ అభిమానులకు, దేహి అనగా ఆత్మ అభిమానులకు ఎంత తేడా ఉందో గమనించండి. దేహ అభిమానం వలన మీరు క్రిందికి దిగుతూ వచ్చారు. తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి మిమ్మలను ఆత్మ అభిమానులుగా చేస్తారు ఇప్పుడు సంగం యుగంలో. అంతేకాని మీకు సత్యుగంలో దేహాలతో సంబంధం ఉండదు అని కాదు. అక్కడ నేను ఆత్మ పరంపిత పరమాత్ముడి సంతానాన్ని అనే జ్ఞానం ఉండదు. కేవలం నేను ఆత్మ అనే జ్ఞానం మాత్రమే ఉంటుంది. ఈ జ్ఞానం ఇప్పుడు మాత్రమే మీకు లభిస్తుంది, తర్వాత ప్రాయలోపమవుతుంది. శ్రీమతమును అనుసరించి మీరు మాత్రమే ప్రాలబ్ధాన్ని పొందుతారు. తండ్రి వచ్చేది రాజయోగాన్ని నేర్పించేందుకు. ఇటువంటి చదువు ఏది ఉండదు. డబల్ కిరీటధారులైన రాజులు సత్యుగంలో ఉంటారు. తర్వాత సింగిల్ కిరీటధారుల రాజ్యం ఉంటుంది ద్వాపరయుగం నుండి. ఇప్పుడు ఆ రాజ్యం కూడా కిరీటం కలిగినటువంటి రాజుల రాజ్యం కూడా లేదు. ప్రజలపై ప్రజారాజ్యం ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు రాజ్య పదవి కొరకు చదువుతూ ఉన్నారు. దీనిని గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ అని అంటారు. మీ పేరు కూడా వ్రాయబడి ఉంది. వారు గీతా పాఠశాల అని పేరు ఉంచుకుంటారు. చదివించేది ఎవరు? శ్రీకృష్ణ భగవాను వాచ్ అని అంటారు. కృష్ణుడు చదివించలేరు. కృష్ణుడు స్వయంగా పాఠశాలలో చదువుకుంటారు. రాకుమారి రాకుమారులు పాఠశాలలకు ఎలా వెళ్తారు? అక్కడ భాషనే వేరుగా ఉంటుంది. అలాగని సంస్కృతంలో గీత చెప్పబడలేదు. ఇక్కడ అనేక భాషలు ఉన్నాయి. ఎలాంటి రాజులు ఉంటారో వారు తమ భాషను అమలులో ఉంచుతారు. సంస్కృత భాష ఏ రాజుల భాష కాదు. బాబా సంస్కృతాన్ని నేర్పించరు. తండ్రి సత్యుగం కొరకు రాజయోగాన్ని నేర్పిస్తారు. కామ మహాశత్రువు, దీనిని జయించండి అని తండ్రి అంటున్నారు. ఇక్కడికి ఎవరు వచ్చినా వారితో పవిత్రత ప్రతిజ్ఞ చేయిస్తారు. కామంపై విజయం పొందితే మీరు జగత్తు జీతులుగా అవుతారు. ఇదే ముఖ్యమైన వికారం. ఈ హింస ద్వాపరయుగం నుండి కొనసాగుతూ వస్తోంది. దీని ద్వారానే వామ మార్గము ప్రారంభమైంది. దేవతలు వామ మార్గంలోకి ఎలా వెళ్తారు? ఆ మందిరాలు కూడా ఉన్నాయి. అక్కడ చాలా చీచీ చిత్రాలు తయారు చేశారు. కానీ వామ మార్గంలోకి ఎప్పుడు వెళ్ళారు? దాని తిథి తారీఖులు లేనే లేవు.
కామచితిపై కూర్చున్నందున అపవిత్రంగా అవుతారు అని రుజువు అవుతుంది. కానీ నామరూపాలు మారిపోతాయి కదా. కామచితిపై కూర్చున్నందున కలియుగ వాసులుగా అవుతారు. ఇప్పుడు పంచతత్వాలు కూడా తమో ప్రధానంగా ఉన్నాయి. అందువలన శరీరం కూడా అలాంటి తమో ప్రధానంగానే తయారవుతుంది. జన్మతోనే ఒకరు ఒక విధంగా, మరొకరు మరొక విధంగా జన్మ తీసుకుంటారు. అక్కడ చాలా సుందరమైన శరీరాలు ఉంటాయి. ఇప్పుడు తమో ప్రధానమైనందున శరీరం కూడా అలాగే ఉంది. మనుషులు పరమాత్ముని ఈశ్వర, ప్రభు అంటూ భిన్న భిన్న నామాలతో స్మృతి చేస్తారు. ఓ బాబా వచ్చి శాంతినివ్వండి అని ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. కానీ వారికి ఆ ఈశ్వరుడు ఎవరో తెలియనే తెలియదు. ఇక్కడ కర్మేంద్రియాలతో పాత్ర చేస్తున్నారు. కావున శాంతి ఎలా లభిస్తుంది? విశ్వంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు శాంతి ఉండేది. కానీ కల్పమాయువు లక్షల సంవత్సరాలు అన్నందున పాపం మనుషులు ఎలా అర్థం చేసుకోగలరు? దేవతల రాజ్యం ఉన్నప్పుడు ఒకే రాజ్యం, ఒకే ధర్మం ఉండేది. ఇతర ఏ ఖండంలోనూ ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండాలి అని అనరు. ఇక్కడ ఆత్మ ఒకే రాజ్యం ఉండాలి అని కోరుకుంటుంది. ఇప్పుడు మనం ఒకే రాజ్య స్థాపన చేస్తున్నాము అని ఆత్మలైనా మీకు తెలుసు. అక్కడ మనమే మొత్తం విశ్వం అంతటికీ అధికారులుగా ఉంటాం. తండ్రి మనకు సర్వము ఇచ్చేస్తారు. మన నుండి ఆ రాజ్యాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. మనం మొత్తం విశ్వమంతటికీ యజమానులుగా అవుతాం. విశ్వంలో సూక్ష్మవతనము, మూలవతనాలు ఉండవు. ఈ సృష్టి చక్రం ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. రచయిత అయిన తండ్రికి మాత్రమే దీనిని గురించి తెలుసు. అయితే తండ్రి రచనను రచిస్తారు అని కాదు, తండ్రి వచ్చేదే సంగం యుగంలో. పాత ప్రపంచం నుండి నూతన ప్రపంచంగా తయారు చేసేందుకు తండ్రి వస్తారు. బాబా చాలా దూరదేశం పరంధామం నుండి వచ్చారు. నూతన ప్రపంచం మీ కొరకే తయారవుతుంది అని మీకు తెలుసు. బాబా ఆత్మలైన మిమ్మల్ని అలంకరిస్తూ ఉన్నారు. ఆత్మలతో పాటు మీ శరీరాలు కూడా అలంకరింపబడతాయి. ఆత్మ పవిత్రమైనందున శరీరం కూడా సతో ప్రధానమైనదే లభిస్తుంది. సతో ప్రధాన తత్వాలతో శరీరం కూడా సతో ప్రధానంగా తయారవుతుంది. దేవతలది సతో ప్రధాన శరీరం కదా, కనుక సహజ సౌందర్యం ఉంటుంది. చాలా సుందరంగా ఉంటారు. రిలీజియన్ is might అనగా ధర్మమే శక్తి అని మహిమ కూడా ఉంది. ఇప్పుడు శక్తి ఎక్కడి నుండి వస్తుంది? ఒక్క దేవీ దేవతల మతం నుండే శక్తి లభిస్తుంది.
ఈ దేవతలే మొత్తం విశ్వమంతటికీ అధికారులుగా అవుతారు. ఇతరులు ఎవ్వరూ విశ్వమంతటికీ యజమానులుగా అవ్వలేరు. మీకు ఎంతో శక్తి లభిస్తుంది. శివబాబా బ్రహ్మ ద్వారా దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు అని వ్రాసి కూడా ఉంది. ఈ విషయాలు ప్రపంచంలో ఎవ్వరికీ తెలియవు. తండ్రి అంటున్నారు, నేను బ్రాహ్మణ కులాన్ని స్థాపన చేస్తాను, మళ్ళీ వారిని సూర్యవంశంలోకి తీసుకెళ్తాను. ఎవరు బాగా చదువుకొని ఉత్తీర్ణులవుతారో వారు సూర్యవంశంలోకి వస్తారు. ఇవన్నీ జ్ఞాన విషయాలు. కానీ ప్రపంచంలోని వారు వారి స్థూల బాణాల రూపంలో ఆయుధాలుగా చూపించారు. బాణాలు వేయడం కూడా నేర్చుకుంటారు. చిన్న పిల్లలకు కూడా తుపాకీ పేల్చడం నేర్పిస్తారు. మీది యోగ బాణం. తండ్రి అంటున్నారు, నన్ను ఒక్కరిని స్మృతి చేస్తే మీ వికర్మల వినాశనం అవుతాయి. ఇందులో హింస మాటే లేదు. మీ చదువు కూడా గుప్తమైనది. మీరు ఆధ్యాత్మిక ఆత్మిక ముక్తి సైన్యం. ఆత్మిక సైన్యం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మీరు గుప్త ఆధ్యాత్మిక ఆత్మిక ముక్తి సైన్యం. ఈ ప్రపంచమంతటికీ మీరు ముక్తినిప్పిస్తారు. అంటే ప్రపంచమంతటి నుండి విడుదల చేయిస్తారు. అందరి నావలు మునిగిపోయి ఉన్నాయి. అంతేకాని బంగారు లంక ఏదీ లేదు. బంగారు ద్వారక మునిగిపోయింది, అది మళ్ళీ బయటకు వస్తుంది అనే మాటే లేదు. ద్వారకలో కూడా వీరి రాజ్యం ఉండేది, కానీ అది సత్యుగంలో ఉండేది. సత్యుగంలోని రాజుల డ్రెస్సు పూర్తి వేరుగా ఉంటుంది. త్రేతాయుగంలో వేరొక విధంగా ఉంటుంది. భిన్న భిన్నమైన డ్రెస్సులు, భిన్న భిన్న ఆచార వ్యవహారాలు ఉంటాయి. ఒక్కొక్క రాజు ఆచార వ్యవహారాలు ఒక్కొక్క విధంగా వేరువేరుగా ఉంటాయి. సత్యుగం పేరు వింటూనే మనస్సు సంతోషంతో నాట్యం చేస్తుంది కదా. దానిని స్వర్గం అని, ప్యారడైజ్ అని అంటారు. కానీ మనుషులకి ఈ విషయాలు ఏమాత్రం తెలియదు. స్వర్గము స్వర్గము అంటారు. స్వర్గం ఎక్కడ ఉంటుందో, ఎలా ఉంటుందో తెలియదు. ముఖ్యమైనది మధుబన్లోని దిల్వాడా మందిరం. ఇది ఖచ్చితంగా ఉన్న మీ స్మృతి చిహ్నం. ఇది మీ జ్ఞాపకార్థం తయారు చేయబడ్డది. మోడల్స్ సదా చిన్నవిగానే తయారు చేస్తారు కదా విగ్రహాలు. ఇవి పూర్తి యాక్యురేట్ మోడల్స్, ఖచ్చితమైనటువంటివి. ఇక్కడ శివబాబా కూడా ఉన్నారు, ఆది దేవుడు కూడా ఉన్నారు. పైన వైకుంఠాన్ని చూపించారు. శివబాబా ఉన్నారు అంటే ఖచ్చితంగా వారి రథం బ్రహ్మబాబా కూడా ఉంటారు. ఆది దేవుడు కూర్చొని ఉన్నాడు అని కూడా ఎవ్వరికీ తెలియదు. ఇది శివబాబా రథం. మహావీరులే రాజ్య పదవిని ప్రాప్తి చేసుకుంటారు. ఆత్మలో శక్తి ఎలా వస్తుందో మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. మాటి మాటికి స్వయాన్ని ఆత్మగా భావించండి. మనం ఆత్మలము సతో ప్రధానంగా ఉన్నప్పుడు పవిత్రంగా ఉండేవారం. శాంతిధామము సుఖధామంలో తప్పకుండా పవిత్రంగానే ఉంటాం. ఇది ఎంతో సహజ విషయము అని ఇప్పుడు బుద్ధికి తోస్తుంది.
భారతదేశం సత్యుగంలో పవిత్రంగా ఉండేది. అక్కడ అపవిత్ర ఆత్మలు ఉండలేరు. ఇంతమంది పతితాత్మలు పైకి ఎలా వెళ్తాయి? పవిత్రమయ్యే పైకి వెళ్తాయి. అగ్ని అంటుకుంటూనే ఆత్మలన్నీ వెళ్ళిపోతాయి, శరీరాలు ఇక్కడే ఉండిపోతాయి. వీటన్నింటి గుర్తులు కూడా ఉన్నాయి. హోలికాకు అర్థం ఎవరికీ తెలియదు. ప్రపంచమంతా ఇందులో స్వాహ అవుతుంది. ఇది జ్ఞాన యజ్ఞం. జ్ఞానం అనే పదాన్ని తీసేసి వారు రుద్ర యజ్ఞము అని అంటున్నారు. వాస్తవానికి ఇది రుద్ర జ్ఞాన యజ్ఞం. ఇది బ్రాహ్మణుల ద్వారానే రచింపబడుతుంది. మీరే సత్యమైన బ్రాహ్మణులు. ప్రజాపిత బ్రహ్మకు అందరూ సంతానమే కదా. బ్రహ్మ ద్వారానే మనుష్య సృష్టి రచింపబడుతుంది. బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. వారి వంశం ఉంటుంది కదా. ఉదాహరణకు వేరు వేరు వంశ వృక్షాలు ఉంటాయి. మూలవతనంలో ఆత్మల వంశం నియమానుసారం ఉంటుంది అని మీ బుద్ధిలో ఉంది. శివబాబా తర్వాత బ్రహ్మ, విష్ణు, శంకరులు, ఆ తర్వాత లక్ష్మీనారాయణులు మొదలైన వారంతా మనుషుల వంశాలు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఆత్మిక ముక్తి సైన్యంగా తయారై స్వయానికి సర్వులకు సత్యమైన మార్గాన్ని చూపించాలి. మొత్తం ప్రపంచానికి విషయ సాగరం నుండి ముక్తినిప్పించేందుకు తండ్రికి సహకరించే సంపూర్ణ సహాయకారులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, జ్ఞాన యోగాలతో పవిత్రంగా అయ్యి ఆత్మను అలంకరించుకోవాలి, శరీరాలను కాదు. ఆత్మలు పవిత్రంగా అయితే శరీరాలు స్వతహాగానే అలంకరింపబడతాయి. వరదానము దూరం అయ్యేందుకు బదులు ప్రతి సెకండు తండ్రి ఆధారాన్ని అనుభవం చేసే నిశ్చయ బుద్ధి విజయీభవ. తండ్రి సహాయాన్ని అనుభవం చేసేవారు. విజయీభవ యొక్క వరదాని ఆత్మలు ప్రతి సెకండు స్వయాన్ని ఆధారం క్రింద ఉన్నాము, బాబా సహాయం క్రింద అని అనుభవం చేస్తారు. వారి మనస్సులో సంకల్ప మాత్రం కూడా ఆధారం యొక్క లేమి, అంటే ఎవ్వరూ లేరు లేక ఒంటరితనము ఇలా అనుభవం కాదు. ఎప్పుడు వారికి ఉదాసీనత లేక అల్పకాలిక హద్దు యొక్క వైరాగ్యం కూడా రాదు. వారు ఎప్పుడూ ఏ కార్యం నుండి, ఏ సమస్య నుండి, ఏ వ్యక్తి నుండి కూడా దూరం అవ్వరు. కానీ ప్రతి కర్మ చేస్తూ, సమస్యలను ఎదుర్కొంటూ, సహయోగిగా అవుతూ బేహద్దు అనంతమైన వైరాగ్య వృత్తిలో ఉంటారు.
స్లోగన్: ఒక్క తండ్రి కంపెనీలో ఉండండి, ఒక్క తండ్రి జతలోనే ఉండండి మరియు తండ్రిని తమ కంపానియన్గా చేసుకోండి, జతగాడుగా చేసుకోండి, సహచరుడుగా చేసుకోండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. దివ్య బుద్ధి రూపీ విమానము ద్వారా అన్నింటికంటే ఉన్నతమైన శిఖరం యొక్క స్థితిలో స్థితమై అవ్యక్త వతన్ వాసిగా అయ్యి విశ్వంలోని సర్వాత్మల పట్ల శుభభావన మరియు శ్రేష్ఠ కామనల యొక్క సహయోగము, సహాయము అనే అలను వ్యాపింపచేయండి. యోగం యొక్క ఈ ప్రయోగాల ద్వారా దుఃఖి అశాంతి ఆత్మలకు శాంతి మరియు శక్తుల సకాశను ఇవ్వగలరు, ఇవ్వాలి కూడా. ఓం శాంతి.